9 అంకె గొప్ప ఏంటో చూద్దాం. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఈ యుగాలు ఒక్కొక్కటి ఆ సంవత్సరాలు మొత్తం కలిపితే 9 వస్తుంది. మహాభారతంలో పర్వాలు 18. మహాభారత యుద్ధం జరిగింది 18 రోజులు. మహాభారతంలో పాల్గొన్న అక్షణువులు 18. అలాగే భగవద్గీత అధ్యాయాలు 18. వ్యాస మహర్షి పురాణాలు 18 కలిపితే 9. మానవ శరీరంలో ఉన్న రంధ్రాలు 9. ఆఖరికి మనం తల్లి గర్భంలో ఉన్నది కూడా 270 రోజులు అనగా కలిపితే 9 రోజులు వస్తుంది. 9 అంకెకు అందువలనే అంత ప్రాముఖ్యత ఏర్పడింది. నవగ్రహాలు 9. అందువలనే ప్రతి ఒక్కరూ అధిక శాతం 9ని లక్కీ నెంబర్గా భావిస్తారు. తెలుసుకున్నారు కదా 9కి ఉన్న విలువేంటో. హరే కృష్ణ.